దర్శకుడు క్రిష్, అద్భుతమైన నటి అనుష్క కాంబినేషన్ లో తెరకెక్కిన ఘాటీ చిత్రం నేడు ప్రపంచ వ్యాప్తంగా ఘనంగా విడుదలైంది. క్రిష్ గత సినిమాల ట్రాక్ రికార్డు సరిగా లేకపోయినా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఈ చిత్రానికి కూడా ఆయన బ్రాండ్ కొంత హైప్ తీసుకొచ్చిన అడ్వాన్స్ బుకింగ్స్ మాత్రం నిరుత్సాహపరిచాయి. మొదటి షోలు పూర్తి కాగానే సోషల్ మీడియాలో దీనిపై రకరకాల చర్చలు మొదలయ్యాయి. ఓవర్సీస్ నుండి వచ్చిన ట్విట్టర్ టాక్ ఆధారంగా ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఓవర్సీస్ నుండి వచ్చిన ట్విట్టర్ టాక్ ఏమిటి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
క్రిష్ సినిమాని ఒక రా అండ్ రియలిస్టిక్ చిత్రంగా రూపొందించడానికి ప్రయత్నించారు. ఈ ప్రయత్నంలో కొన్ని సీన్లు బాగానే ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ మరియు సెకండ్ హాఫ్ లో కొన్ని కీలక సన్నివేశాలు బాగా కుదిరాయి. అయితే క్రిష్ మార్క్ అయిన స్లో స్క్రీన్ ప్లే మరియు సుదీర్ఘమైన కథనం ప్రేక్షకులను బోర్ కొట్టించేలా ఉన్నాయని కొందరు ట్విట్టర్ యూజర్లు అభిప్రాయపడ్డారు. చాలా కాలం తర్వాత జేజమ్మని చూసాం. చాలా వైవిధ్యభరితమైన సినిమా. యువత వాటికి బానిసలు అవుతున్నారు అంటే దాని వెనక ఇంత జరుగుతుందా అని అనిపిస్తుంది. రివ్యూలు చూడకుండా సినిమా చూడండి. అంచనాలకు తగ్గట్టేనా? ఈ సినిమాలో ఊహించిన స్థాయిలో హై ఎలివేషన్ సన్నివేశాలు లేవని, అలాగే కథ కూడా అంత బలమైనదిగా అనిపించలేదని నెటిజన్లు పేర్కొన్నారు. ఓవరాల్ గా చూస్తే ఈ చిత్రం ఒక హాఫ్ బేక్డ్ సినిమాగా అనిపిస్తుందని, మొత్తం మీద బిలో యావరేజ్ మూవీ అని ట్విట్టర్లో టాక్ నడుస్తుంది. అనుష్క పర్ఫార్మెన్స్ సినిమాకు సంబంధించి పాజిటివ్ గా చెప్పుకోదగిన అంశం అనుష్క పర్ఫార్మెన్స్. ఆమె తన పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయారు. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాల్లో అనుష్క చూపించిన తెగువ, పోరాట పటిమ చూస్తుంటే స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోరనిపించింది. దర్శకుడు తన నుంచి ఏం ఆశించారో దానికి మించి అనుష్క ఇచ్చారని నెటిజన్లు ప్రశంసించారు. అనుష్క నటనను చూడాలి అనుకునే వారికి ఈ సినిమా థియేటర్లో ఒకసారి చూడదగింది. మరీ చెత్త సినిమా కాదని, కానీ ఓటీటీ కోసం ఎదురు చూసేవారికి కూడా ఎలాంటి నష్టం ఉండదని నెటిజన్లు సూచిస్తున్నారు.